పుట్టింటికి వచ్చిన మిథున దేవాని ఇంటికి పిలిచి శోభనం ఏర్పాటు చేసిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టింటికి మిథున రావడం ఏంటి అంటే దేవాకి ఇచ్చిన మాట ప్రకారం పుట్టింటికి వచ్చేసిందా? మరి దేవాని ఇంటికి పిలిచి మరీ శోభనం ఏర్పాటు చేయడం ఏంటి అంటే దేవాని మిథునాన్ని కలపాలి అని హరివర్ధన్ అనుకున్నాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా మిథున అయితే దేవాకి మాట ఇవ్వడం జరుగుతుంది. తన తండ్రి కోసం తన మాంగళ్యం గురించి ఆలోచిస్తే అక్కడ తన తండ్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అక్కడ తన ముందు ఉన్నది కేవలం తండ్రిని కాపాడుకోవాలనే లక్ష్యం మాత్రమే. సో అందుకోసం మిథున సరే మాట ఇస్తున్నాను, మా నాన్న ప్రాణాలు కాపాడు, నేను నీకు మాట ఇచ్చినట్టుగానే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్పడంతో దేవా కాస్త అక్కడికి వెళ్తాడు. నువ్వింకా ఒప్పుకోవట్లేదు కదా, నా కొడుకు కేసుని వదిలిపెట్టను అని అంటున్నావు కదా, సరే నా కొడుకు కేసుని వదిలిపెట్టద్దు, నువ్వే నీ ప్రాణాల్ని వదిలిపెట్టేసే అంటూ హరివర్ధన్ని చంపేయండ్రా అని చెప్పి అక్కడి నుంచి దేవుడమ్మ కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా దేవుడమ్మ ఇదంతా చేసింది అని గ్రహించిన హరి దేవా మాత్రం హడావిడిగా అక్కడికి వెళ్ళేసరికి హరివర్ధన్ని చంపడానికి కత్తి తీసుకుని వెళ్ళడంతో నేనుండగా అతన్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు అంటూ దేవా వాళ్ళని చిత్త కొట్టుడు కొడతాడు. వాళ్ళంతా కూడా దేవాన్ని పట్టుకునేసరికి హరివర్ధన్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఎక్కడా దేవాకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని. ప్రమాదానికే ప్రమాదం తలపెట్టే దేవా లాంటి వాడు ప్రమాదం వాణ్ణేం చేస్తుంది? సో వాళ్ళందరినీ కూడా చిత్త కొట్టేసేసరికి ఇంకా గబగబా హరివర్ధన్ దగ్గరికి వస్తాడు. ఎందుకంటే రౌడీలు వీడి చేతిలో దెబ్బలు తిని దేవా పంచి పవర్ అందరికీ బాగానే తెలుసు కదా, దేవా ఏ రకంగా కొడతాడో ఎంత దారుణంగా కొడతాడో. సో అందరూ కూడా పారిపోతారు. ఇంకా దేవా మాత్రం హరివర్ధన్ దగ్గరికి వచ్చి రండి అని చెప్పాను కానీ ఏం మాట్లాడో హరివర్ధన్. దేవా బండెక్కుతాడు. దేవా బండెక్కేసరికి దేవా సరాసరి తీసుకొచ్చి ఇంకా ఇంటి దగ్గర దిగబెట్టి మీరు క్షేమంగా ఇంట్లోకి వెళ్ళండి, మీ కూతురు కూడా మీ దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అలంకృత నాన్నను చూడడంతో నాన్న అనుకుంటూ నీకేం కాలేదు కదా, నిన్నెవరు తీసుకొచ్చారు అనగానే దేవా అని చెప్పనేసరికి దేవాయే నన్ను కాపాడి తీసుకొచ్చాడు అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్పేసేసరికి హారతిచ్చి మరీ మీరు లోపలికి రండి అంటూ లోపలికి తీసుకొచ్చి గదిలోకి తీసుకువెళ్తుంది లలిత అయితే. ఇంకా వెంటనే ఫోన్ చేసింది అలంకృత, అక్క అన్ నాన్న వచ్చేసారక్క అని చెప్పాను. కానీ ఏ దేవుడు కరుణించి నాన్నని పంపించేశాడని కానీ ఆ దేవుడు ఎవరో కాదక్క, బావ బావే తీసుకొచ్చాడు నాన్నని, క్షేమంగా ఇంటి దగ్గర దిగబెట్టేసి వెళ్ళాడు అని చెప్పనేసరికి ఈలోపు దేవా కాస్త వస్తాడు. దేవా రావడంతోటే పరుగు పరుగున వెళ్ళి మిథున దేవాని హత్తుకుంటుంది. చాలా thanks బా దేవా, నా తండ్రిని కాపాడి తీసుకొచ్చావు, నాకు తెలుసు నా తండ్రిని నువ్వే కాపాడగలవని, మా నాన్నని నువ్వే కాపాడగలవని నాకు తెలుసు. మరొక్కసారి నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని రుజువు చేసుకున్నావు అని చెప్పాను. కానీ సరే, మీ నాన్నను కాపాడి తీసుకొచ్చేసాను కదా, నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం నా ఇంట్లోంచి నా లైఫ్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని చెప్పనేసరికి, నిజంగా వెళ్ళిపోమని చెప్తున్నావా దేవా, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని చెప్పాను. కానీ నేను నిన్ను ప్రేమించడం లేదు, నీ మెడలో తాళి కట్టడం వల్లే నీకు నా వల్ల ప్రమాదాలు ఏర్పడుతున్నాయని, నీ వల్లే నువ్వు ఇంట్లో ఉండడం వల్లే నా ఇంటికి సమస్యలు వస్తున్నాయని అందరూ నన్నే అంటున్నారు. నేను నీ మెడలో తాళి కట్టాను అని నువ్వు అనుకుంటే నన్ను క్షమించు. ఇంకా నువ్వు నాకు మాటిచ్చిన మాట ప్రకారం నా జీవితంలోంచి నువ్వు వెళ్ళిపో మిథునా, వెళ్ళిపో, వెళ్ళి నీ బ్యాగ్ తెచ్చుకో. నిన్ను ఎలా అయితే ఆ ఇంటి నుంచి ఇంటికి తీసుకొచ్చానో అలానే ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి తీసుకువెళ్ళి నీకు నాకు ఉన్న బంధాన్ని వదిలించేస్తాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దేవా అని చెప్పాను. కానీ ఈ విషయంలో ఎవరూ కలగ చేసుకోవద్దమ్మా, మిథున మెడలో తాళి కట్టి తప్పు చేసింది నేను, సో నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. మిథునకు ఏ ప్రమాదం జరగకుండా వాళ్ళింటికి పంపవలసిన బాధ్యత నాది. అయినా మిథున నాకు మాటిచ్చింది, మా నాన్నను క్షేమంగా ఇంటికి తీసుకొస్తే మీరు చెప్పినట్టుగా వెళ్ళిపోతాను అని నాకు మాటిచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం హరివర్ధన్ గారిని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి వచ్చాను. ఇంకా మిథున నాకు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళింటికి వెళ్ళిపోవలసిందే ఈ ఇంటి నుంచి, నా జీవితంలోంచి అని చెప్పనేసరికి, దేవా ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అనగానే నాకంతా తెలుస్తుందమ్మా, ఈ విషయంలో మాత్రం ఎవరూ కలవ కలగ చేసుకోవద్దు అనగానే అది కాదు దేవా అంటూ ప్రమోదిని మాట్లాడేసరికి, ప్లీజ్ వదినా, మిథున మెడలో తాళి కట్టడం వల్లే కదా నేను తప్పు చేశానంటూ అందరూ నన్నే తప్పుగా మాట్లాడుతున్నారు. మరి అలాంటి తప్పుడు మిథునను నా జీవితంలోంచి వెళ్ళిపోయే అవకా అవసరం అవకాశం వచ్చినప్పుడు వెళ్ళిపోనివ్వండి వదిన అని చెప్పనేసరికి, మిథునను నువ్వు ప్రేమించట్లేదా అనగానే నేను ఎవరిని ప్రేమించట్లేదు, నేను ఎవరి కోసం ఉండాలని అనుకోవట్లేదు, బయలుదేరి మిథున, ఆలస్యం అవుతుంది, నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం బయలుదేరాల్సిందే అని చెప్పనేసరికి మిథున ఏడ్చుకుంటూనే గదిలోకి వెళ్ళిపోయి తన బట్టలన్నీ సర్దుకుని బయటికి వస్తుంది. వెళ్దామా అని చెప్పనేసరికి వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పాను కానీ వెళ్ళొస్తాను కాదు వెళ్తాను. అయినా అత్తయ్య ఏంటి అత్తయ్య, నా ఇంటితో నాతో బంధం తెగిపోయినప్పుడు ఇంకా నీకు ఈ ఇంటికి ఎలాంటి అనుబంధం లేదు. నువ్వు మా అమ్మాయి కుటుంబంలో వాళ్ళని ఎవరిని వరుస పెట్టి పిలవాల్సిన పని లేదు అని చెప్పి మిథున కాస్త దేవా చెప్పి లగేజీ కాస్త తీసుకెళ్ళి ఈ బండి మీద పెట్టుకునేసరికి అమ్మ మిథున అని చెప్పాను కానీ అత్తయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సత్యమూర్తి ఏం మాట్లాడు, సైలెంట్గానే ఉంటాడు. ఇంకా దేవా అయితే హారన్ కొడుతూ ఉంటాడు. మిథున కాస్త బండెక్కుతుంది. వచ్చి బండెక్కేసరికి మిథున ఏడుస్తూ ఉంటుంది, దేవా కూడా ఏడుస్తూనే ఉంటాడు. దేవాకు మాత్రం మిథునంటే ఇష్టం లేదా, కానీ ఇక్కడ ఉండడం వల్ల మిథునకు ప్రమాదమని చెప్పే కదా దేవా వాళ్ళ పుట్టింటికి తనను క్షేమంగా అప్పచెప్పాలనే కదా. అటు హరివర్ధన్కి దేవా వల్ల ప్రమాదమే, ఇటు మిథునకు కూడా దేవ వల్ల ప్రమాదమే అని చెప్పి ఇంకా దేవా కాస్త మిథునను బాధపడుతూనే తన కళ్ళు కూడా చాలా ఎర్రగా కందిపోతాయి. ఎందుకంటే తన మనసులో తన ఎంత దుఃఖాన్ని అనుభవిస్తున్నాడో కళ్ళల్లోనే తన బాధ అంతా ఉంటుంది. ఇంకా మిథునను కాస్త తీసుకువెళ్ళి గుమ్మం దగ్గరే వదిలిపెట్టి బ్యాగ్ కూడా అక్కడే పెట్టేసరికి బ్యాగ్ కూడా అక్కడే పెట్టి మిథునను ఒక చేత్తో తన బ్యాగ్ను ఒక చేత్తో కాస్త తీసుకొచ్చి గుమ్మం ముందు నిలబెట్టి ఇంకా బ్యాగ్ను అక్కడ పెట్టి బెల్ల కొడతాడు. బెల్ల కొట్టేసరికి అందరూ కూడా వస్తారు. అందరూ రావడంతో ఇదిగోండి మీ అమ్మాయిని క్షేమంగా మీకు అప్పగించి వెళ్తున్నాను, ఇంకా మీ అమ్మాయి మా ఇంటికి రాదు అని చెప్పి ఇంకా మిథునను హరివర్ధన్ని ఇద్దరిని చేతిలో చేయి పెట్టేసి దేవా కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవా వెళ్తుంటే లలిత అలంకృత పిలుస్తారే తప్ప ఇంకా మిథున పిలవన్నా పిలవదు. ఏడుస్తూనే తన గదిలోకి వెళ్ళిపోతుంది మిథున. అమ్మ మిథున అని పిలిచి పిలిచినా కానీ పలకదు. ఇంకా దేవా కాస్త రాడు, షెడ్ దగ్గరే ఉండిపోతాడు. పగలు రాత్రి కూడా రాడు. రాత్రులు ఎప్పుడో ఆలస్యంగా వచ్చి భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాడు. భోజనం కూడా చేయకుండా అలాగే నిద్రపోతాడు. ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాడు. అసలు ఇంటి దగ్గర దేవా అన్న వాడే కనిపించడు. అసలు దేవా ఇంటికి వస్తున్నాడా శారదా అని చెప్పాను కానీ వస్తున్నాడండి, కానీ ఇంట్లో ఒక్క పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు. ఆడికి మనస్ఫూర్తిగా తిండి పెట్టి రెండు రోజులు అయిందండి. వాడు అసలు భోజనమే చెయ్యట్లేదు, బయటే ఉంటున్నాడు. వాడికి అసలు మిథునను వదలాలని అనుకోవట్లేదండి. కానీ మిథునకి తన వల్ల సమస్యలు వస్తున్నాయని దేవా మిథునను వదిలిపెట్టేశాడే తప్ప మిథునను వదులుకోవాలని దేవా ఎప్పుడూ అనుకోలేదు. మిథునంటే దేవాకు చాలా ఇష్టమండి. హరివర్ధన్ గారు మిథున నుంచి దేవాని వేరు చేయాలని చూస్తున్నారు. ఇటు మనము కూడా మిథున నుంచి దేవాని వేరు చేయాలని చూస్తున్నాము. ఈ పాపం మనల్ని ఊరికే వదిలిపెట్టదండి అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది శారద. మనం మాత్రం ఏం చేయగలం? పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ తలరాతలని కనలేము కదా శారద. ఏం చేయగలం? ఏమీ చేయలేని పరిస్థితి. వదిలేయడం తప్ప మనం దేన్ని పట్టుకుని ఉండలేము అని చెప్పాను. కానీ ఏమోనండి, పాపం దేవ దేవాన్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. వాడి జీవితంలోకి మిథున రావడంతోటే మంచి రోజులు వచ్చాయి అనుకున్నాను. కానీ దేవ మళ్ళీ ఇలా ఒంటరి వాడైపోయి ఏమైపోతాడో అని భయంగా కూడా ఉంది అని చెప్పి శారద కాస్త ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఇంకెక్కడ మిథునైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడూ ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ అక్కడ ఇక్కడ కూర్చుని ఉంటుందే తప్ప సరిగ్గా భోజనానికి రాదు. బలవంతంగా తీసుకువెళ్ళినా ఏదో నామకరణకి రెండు ముద్దలు తిని తింటూ తింటున్న కంచంలోనే చేయి కడుక్కుని వెళ్ళిపోతుంది. మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయి ఒంటరిగా కూర్చుని ఎంతసేపు ఏడుస్తూనే ఉంటుంది. ఏంటండి మన అమ్మాయికి బాధ? మిథునను దేవాను అసలు ఎందుకు వేరు చేయాలనుకున్నారండి? మిథున దేవాని వదిలి వస్తుందని ఎలా అనుకున్నారు? వచ్చినా తన మనసు తన ప్రాణం ప్రశాంతంగా ఉంటుందనుకున్నారా? మిథున దేవా కోసమే బ్రతుకుతుంది. ఒకప్పుడు దేవా మిథునను పట్టించుకోలేని స్థితిలో కూడా మిథున దేవా దగ్గర ఉంది. ఇప్పుడు దేవా మిథునని ప్రేమిస్తున్నాడండి. ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితిలో ఉన్నారండి. అలాంటి తప్పుడు వాళ్ళని మనం విడదీసి తప్పు చేశామేమోనని అనిపిస్తుంది. చాలా పెద్ద తప్పే చేశామండి అని చెప్పనేసరికి, మిథున క్షేమం కోసమే కదా చేశాను, నా బిడ్డ క్షేమంగా ఉంటుందనే కదా చేశాను అనగానే, మీరు మిథునకు ప్రమాదమని దేవా నుంచి వేరు చెయ్యాలనుకుంటున్నారు. మరి అదే ప్రమాదం మిథున ఇక్కడ ఉంటే రాదా? అక్కడ బయట వాళ్ళ నుంచి మిథునకు ప్రమాదమేమో, ఇప్పుడు మిథున నుంచే మిథునకు ప్రమాదం. ఎందుకంటే మిథున దేవాని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తుంది. దేవాని వదిలి మిథున ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితి. అలాంటి తప్పుడు మిథునని ఎందుకండి మనం వేరు చెయ్యాలి? మిథున దేవాలని వేరు చేస్తే మనం చాలా పెద్ద పొరపాటు చేసిన వాళ్ళమవుతాము. అర్థం చేసుకోండి అని చెప్పి మాట్లాడేసరికి, మరి నన్ను ఏం చేయమంటావు? మిథున ప్రాణాలు కాపాడడం కోసమే కదా నేను ఏం చేసినాను అనగానే, లేదండి తప్పు చేస్తున్నారేమోనని నా మనసు కనిపిస్తుంది. దేవా మిథునని వేరు చేసి చాలా పెద్ద తప్పు చేస్తున్నారని అనిపిస్తుంది అనగానే, అలా అంటావేంటి అని చెప్పనగానే, లేదండి ఆలోచించండి, మీ మనసుతో ఆలోచించండి, మీ కూతురు భవిష్యత్తును మనసులో పెట్టుకుని ఆలోచించండి. అసలు మిథునను ఏం చేద్దామని మరొక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నారా?
తన ప్రాణాలైనా తీసుకుంటుంది కానీ మిథున మాత్రం మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోదండి. అది మీరు ఎలా గమనించలేకపోతున్నారు? మిథున దేవాను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించినప్పుడు తనను వదిలిపెట్టి తన జ్ఞాపకాలని, తనతో గడిపిన జీవితాన్ని వదిలేసి మరొక వ్యక్తికి భార్యగా మిథున ఉంటుందని ఎలా అనుకుంటున్నారు? తన నీడ కూడా మిథున మీద తాకనివ్వదు, అంత ఖచ్చితంగా ఉంటుంది మిథున. మిథునకు ఏదైనా జరిగినా అది మీరే కారణమవుతారు. ఆలోచించండి, మిథున జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు మీరే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? మావయ్య ఎందుకు మిథున జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారు? మిథున భవిష్యత్తు బాగుండాలనే కదా ఆ రౌడీ నుంచి తగ్గి దూరంగా తీసుకొచ్చారు మావయ్య. మరి అలాంటి తప్పుడు మావయ్య ఎందుకు మిథున జీవితాన్ని నాశనం చేస్తారు అని చెప్పనేసరికి, చూడు త్రిపుర, నువ్వు ఎంతసేపు నీ తమ్ముడి ఇంటికి అల్లుడవ్వాలనే కోరు అనుకుంటున్నావే తప్ప నీ తమ్ముడి ఇంటికి అల్లుడయ్యే అవకాశం లేనే లేదు. నా కూతురు గురించి నేను ఆలోచించుకోగలను త్రిపుర, నువ్వు నీ తమ్ముడు గురించి ఆలోచిస్తున్నావే తప్ప నా కూతురు గురించి నువ్వు ఆలోచించలేకపోతున్నావు. అయినా నీ తమ్ముడు గురించే ఎప్పుడూ ఆలోచించకూడదు. ఆడపిల్ల జీవితం, ఒక ఆడపిల్ల ఒకరిని భర్తగా అనుకున్న తర్వాత అతను కాదు మరొకడిని భర్త అంటే తన ఆడపిల్ల మనసు ఎలా మార్చేసుకుంటుంది అనుకుంటున్నావు? ఎప్పటికీ ఆ ఆడపిల్ల తన మనసుని అంత ఈజీగా మార్చుకునే మనస్తత్వం ఉండదు. అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. పదే పదే నీకు చెప్పే పరిస్థితి నాకు లేదు, అర్థం చేసుకో మిథున అని చెప్పి, సారీ అర్థం చేసుకో త్రిపుర. నా కూతురు విషయంలో జోక్యం చేసుకుంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా కూతురు ఎక్కడ సంతోషంగా ఉంటే అక్కడే ఉంచాలనుకుంటాను. నా కూతురు ఇక్కడికి వచ్చిన కానించి రెండు రోజుల నుంచి అసలు తిండి సరిగ్గా తినడం లేదు, కంటి నిండా నిద్ర కూడా పోవడం లేదు, ఎప్పుడు పడుకుంటుందో తెలీదు, ఎప్పుడు మెలకువగా ఉంటుందో తెలీదు, ఏమి కూడా తన గదిలోంచి బయటికి రావట్లేదు. ఒంటరిగా నా కూతురు ఎప్పుడూ అలా ఉన్నది లేదు. దేవాతో ఉన్నప్పుడే వాళ్ళ ఇంట్లో చిన్న ఇల్లైనా అందరితో కలిసి ఎంతో సంతోషంగా ఉంది నా కూతురు. ఇక్కడికి తీసుకొచ్చారు, ఇదొక నరకంలా ఫీల్ అవుతుంది నా కూతురు, ఒక జైల్లా ఫీల్ అవుతుంది. ఆలోచించండి, మీ కూతురు ఎక్కడుంటే సంతోషంగా ఉంటుందో మీకు చెప్పేంత గొప్పదాన్నైతే నేను కాదు, ఆలోచించండి అని చెప్పనేసరికి ఇంకా దేవా హరివర్ధన్ కాస్త మిథున దగ్గరికి వెళ్తాడు. ఏంటి మిథున, నువ్వు ఇక్కడికి వస్తే సంతోషంగా ఉంటావనే కదా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను, నీకు ఎలాంటి ప్రమాదం ఉండదనే కదా మిథున నేను ఇక్కడికి తీసుకొచ్చాను, మరి నువ్వెందుకు ఇలా డల్గా ఉంటున్నావు? నువ్వు ఇలా ఉంటే నేను మాత్రం హ్యాపీగా ఉంటానా అని చెప్పనగానే, నేను ఇక్కడికి వస్తే సంతోషంగా ఉంటానని చెప్పానా నాన్న?
నేను దేవాతోనే సంతోషంగా ఉంటాను. కానీ దేవా ఒక మాట అన్నాడు, మీ నాన్న ప్రాణాలు కాపాడాలంటే నువ్వు నా జీవితంలోంచి నా కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోవాలని. కానీ మిమ్మల్ని కాపాడుకోవడమే నాకు లక్ష్యంగా అనిపించింది. దేవా నా మీద కోపంతోనో లేక మీకు ఇచ్చిన మాట ప్రకారమో నన్ను దూరం పెట్టాలని అనుకుంటున్నాడు దేవా. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న ఉద్దేశం దేవాకు ఉంది నాన్న. అందుకే ఏం చేసైనా సరే దేవా తన ప్రాణ తన ఇచ్చిన నమ్మకాన్ని, తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ప్రాణాలకు తెగించి మరీ మిమ్మల్ని కాపాడి తీసుకొచ్చాడు. అలాంటి దేవా నా ప్రాణానికి ప్రమాదం తలపెడతాడా నాన్న? నా ప్రాణాలు ప్రమాదంలో ఉంటే దేవా చూస్తూ ఊరుకుంటాడా? ఎప్ర ఎప్పటికైనా నాకు ప్రమాదం రాదు అని చెప్పలేరు కదా నాన్న. చూడండి నాన్న, నేను దేవాతో ఉంటేనే సంతోషంగా ఉంటాను. దేవా నా లైఫ్లో లేకపోతే నాకు సంతోషం అనేదే ఉండదు. దేవా నన్ను ఎంతలా ఇష్టపడుతున్నాడో, తన ప్రేమ ఏంటో నాకు తెలుసు నాన్న, అది మీకు అర్థం కావడం లేదు అంటూ ఇంకా మిథున కాస్త చెప్పేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త ఆలోచనలో పడతాడు. ఇంకా అలా ఆలోచించిన దే మిథున హరివర్ధన్ కాస్త సత్యమూర్తికి ఫోన్ చేస్తాడు. నేను మీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి సత్యమూర్తి పలానా చోటికి వస్తాడు. హరివర్ధన్ కూడా అక్కడికి వస్తాడు. అక్కడికి రావడంతో ఏంటి జడ్జి గారు నాతో మాట్లాడాలి అన్నారు అనగాని పిల్లల భవిష్యత్తు అని చెప్పనేసరికి నా కొడుకు తప్పు చేశాడు, నేనే ఒప్పుకుంటున్నాను కదా, మిమ్మల్ని కాపాడి తీసుకొస్తే నా జీవితంలోంచి నా కుటుంబంలోంచి వెళ్ళిపోవాలి అని మిథునతో ఒట్టు వేయించుకుని మరీ దేవా మిమ్మల్ని కాపాడాడు. ఒట్టు వేసినందుకు గాను మిథున మీ ఇంటికి వచ్చేసింది, ఇంకేంటి అంతా బాగానే ఉంది కదా. అది మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారా? పిల్లలిద్దరూ బాగానే ఉన్నారు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? దేవా ఎప్పటిలాగే ఉన్నాడా? ఎప్పట్లాగే అందరితో మాట్లాడుతున్నాడా? ఇంటికి సరిగ్గా వస్తున్నాడా? భోజనం సరిగ్గా చేస్తున్నాడా అనగానే నా కొడుకును చూసి నేను నాలుగు రోజులైంది, నా కంటికి నా కొడుకు కనిపించలేదు. ఎప్పుడో ఆలస్యంగా వస్తాడు. ఉదయం నేను నిద్ర లేవకముందే వెళ్ళిపోతాడు. వాడు కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో. వాడికి మిథున అంటే చాలా ఇష్టం హరివర్ధన్ గారు. కానీ మిథునకు నాకు కొడుకుతో ఉంటే ప్రమాదమని చెప్పి మిథునను నా కొడుకు నుంచి దూరం చేశారు. మీ కూతురు భవిష్యత్తు మీరు ఆలోచించుకున్నారు, నేను కాదనను, నేను తప్పు పట్టలేను. అందుకే మిథునను దేవా వెళ్ళిపోమనగానే నేను ఇంకేం మాట్లాడలేకపోయాను. ఎందుకంటే ఒకటి రెండు సార్లు మిథున గురించి దేవా మీద నేనే చేయి చేసుకున్నాను. అందుకనే ఇంకా మిథునను గురించి దేవా విషయంలో నేను కలగ చేసుకోవాలని అనుకోవడం లేదు. ఏదైనా వాడి జీవితం వాడిష్టం అన్నట్టుగానే వదిలేయాలి అనుకుంటున్నాను అని చెప్పనేసరికి మరి నేనేం చేయాలి? అక్కడ నా కూతురు ఎప్పుడు పడుకుంటుందో, ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు తింటుందో, ఎప్పుడు సంతోషంగా ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. అసలు తన ముఖంలో నవ్వు అనేదే లేదు. ఇంతకు ముందు నా కూతురు ఎప్పుడూ సంతోషంగా గలగలా మాట్లాడేది. ఇప్పుడు ఆ సంతోషం లేదు, ఆ ఆనందం లేదు, ఏమీ లేదు నా కూతురు మొహంలో. అసలు నా కూతురు హ్యాపీగానే లేదు. అలాంటి తప్పుడు నేను ఎలా చూస్తూ ఉండాలి? నా కూతురు భవిష్యత్తు బాగుంటుందనే దేవా నుంచి దూరం చెయ్యాలనుకున్నాను. కానీ దేవాతో ఉంటేనే నా కూతురు బాగుంటుందన్న విషయం తెలిసాక ఇంకా నేను చేసింది ఎంత పెద్ద తప్పో, ఎంత పెద్ద పొరపాటో నాకు అంతా అర్థమవుతుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు అనగానే మిథునను దేవాని ఒకటి చేద్దామన్న ఆలోచనతోనే ఉన్నాను అని చెప్పనేసరికి ఇద్దరిని ఒకటి చేద్దామనుకుంటున్నారా? ప్రమాదమని మీరే దూరం చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఒకటి చేద్దామని అనుకోవడం ఏంటి అని చెప్పనేసరికి మరి ఏం చేయమంటారు? ఏం చేస్తే వాళ్ళిద్దరు బాధ పోతుంది? వాళ్ళిద్దరినీ అలా దూరంగా బాధపడుతూ ఉండమని నేను చెప్పలేను. పైగా నా కూతురు అలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను కూడా. నా కూతురు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంది, ఎంతో క్షోభని అనుభవిస్తూ ఉంది. అలాగా తను ఉండడం నా వల్ల కావడం లేదు. తనని నేను అలా బాధ పెట్టి చూడలేను అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేస్తారు అనగానే మిథునను దేవాని ఒకటి చేద్దాము అని నా ఆలోచన అని చెప్పనేసరికి నీ ఇష్టం, మీరు ఏం చేయాలనుకుంటే అది చెయ్యండి, మిమ్మల్ని నేను ఏమీ అనలేను, ఏమీ చెప్పలేను అని చెప్పి ఇంకా దేవా మిథున ఇద్దరిని ఒకటి చేద్దామని ఆలోచిస్తున్నాను అనేసరికి మీ ఇష్టం అనగానే ఇంకా వెంటనే అక్కడే సత్యమూర్తి ముందే దేవాకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నువ్వు మా ఇంటికి రా దేవా అని చెప్పనేసరికి ఎందుకు సార్ అనగానే నువ్వు రీజన్ చెప్తేనే కానీ రావా అని చెప్పనేసరికి లేదు సార్ ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పనేసరికి సరే ఇంటికి రా అని చెప్పనేసరికి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో హరివర్ధన్ కూడా ఇంటికి బయలుదేరతాడు. బయలుదేరడంతో దేవా హరివర్ధన్ వచ్చిన ఒక ఐదు నిమిషాలకి దేవా వస్తాడు. దేవా వచ్చేసరికి నేను నీతో మాట్లాడాలి దేవా అని చెప్పాను కానీ చెప్పండి అనగానే నీను మిథునను వేరు చేసి తప్పు చేశాను అనిపిస్తుంది. నా తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. మిథునను నిన్ను ఒకటి చేద్దామని అనుకుంటున్నాను. నా కూతురికి ఎలాంటి ప్రమాదం రాకుండా చూసుకుంటానని, నా కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానని నువ్వు నాకు మాటివ్వగలవా? నేను నీ నుంచి అడిగేది ఇదే, ఇంతకు మించి నేను ఏమీ అడగను అని చెప్పాను. కానీ నా కంఠంలో ప్రాణమున్నంతసేపు మిథునను ఏ ప్రమాదం తన దరిదాపుల్లో కూడా రానివ్వను అని చెప్పనేసరికి సరే పద అని ఇంకా హరివర్ధన్ని భుజం మీద కాస్త చెయ్యి వేసి మరీ లోపలికి తీసుకొస్తాడు దేవా. తీసుకొచ్చేసరికి ఇంకా మిథున దేవా ఇద్దరిని ఒకరి చేతి ఒకరు కలిపి, మీ ఇద్దరిని వేరు చేసి నేను తప్పు చేశాను, నేను చేసిన తప్పుని మీ ఇద్దరికి ఈ రోజు రాత్రికే మొదటి రాత్రి ఏర్పాటు చేసి నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను అంటూ హరివర్ధన్ కాస్త చెప్పేసరికి మిథున చాలా సంతోషపడిపోతుంది. వెంటనే శారదాలకి సచ్ మాస్టర్ గారాలకి ఫోన్ చేయి లలిత అని చెప్పనేసరికి మావయ్య అని చెప్పాను కానీ ఇది నా కూతురు అల్లుడు విషయం త్రిపుర, నీకు సంబంధం లేదు, నా కూతురు భవిష్యత్తు ఎలా ఉండాలో నేను నిర్ణయించుకుంటాను, నేను చూసుకుంటాను, నీ పర్మిషను నీ అవసరం నాకు లేదు అని చెప్పి ఇంకా హరివర్ధన్ చెప్పేసరికి నోరు మూసేస్తారు. నోరు మూసేసేసరికి అంటే మిథునని కావాలనే మీరే ప్రమాదంలో నెట్టేస్తున్నారా అనగానే, నా కూతురు ప్రమాదంలో ఉందో ఎలా ఉందో అదంతా దేవా చూసుకుంటాడు, దేవాకే బాధ్యతను అప్పగించాను, ఇక మీదట నా కూతురు బాధ్యత భవిష్యత్తు అన్నీ దేవాయే, దేవానే చూసుకుంటాడు అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంక ఏం మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ హరివర్ధన్ కదా, హరివర్ధన్కి ఎదిరించి సమాధానం చెప్పడం మాట్లాడడం చేస్తే అస్సలు ఊరుకోడు కాబట్టి సో అందుకని సైలెంట్ అయిపోతుంది ఇంకా త్రిపుర అయితే. ఇంకా లలిత వాళ్ళు లలిత వాళ్ళు అందరూ ఫోన్ చేసేసరికి వచ్చేస్తారు. అందరూ రావడంతో ఇంకా స హరివర్ధన్ అక్కడే ఒక బెడ్రూమ్లో ఇద్దరికీ కూడా ఇద్దరికి మొత్తం డ్రెస్సింగ్ అంతా అయిపోయిన తర్వాత దేవా అస్సలు మాట్లాడు మిథునతోటి. ఇంకా తన మనసులో మాట చెప్పేయాలి అని అనుకుంటాడు దేవా అయితే. ఇంకా బెడ్రూమ్లోకి రావడంతో మిథున దేవా దగ్గరికి వచ్చేసరికి ఇంకా దేవా, నీకు ఎన్నో రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఆ మాట ఎలా చెప్పాలో ఏంటో అర్థం కావట్లేదు, నా గొంతు దాటి ఆ మాట బయటికి రావడం ఎంతో కష్టంగా ఉంది, నా గొంతులో ఆ మాటను దాచుకోలేని పరిస్థితిలో కూడా ఉన్నాను, అందుకోసమని ఇంకా నీకు నా మనసులోని మాట చెప్పేస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రే ప్రేమించి నీతో ఎప్పటికీ కలిసి ఉండాలని, నీకు ఎప్పటికీ ఎలాంటి ప్రమాదం రాకుండా చూసుకోవాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా దేవ కాస్త చెప్పేసేసరికి ఇంకా హరివ మిథునైతే చాలా సంతోషపడిపోతుంది. ఇంకా దేవా మిథునులు ఇద్దరు కూడా ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకుని ఇంకా వాళ్ళైతే చాలా సంతోషంగా ఒకరి జీవితాన్ని ఒకరు పంచుకొని చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంకా ఇద్దరు కూడా రాత్రికి ఒకటవుతారు. ఇంకా వాళ్ళిద్దరినీ విడదీయాలని చూసిన హరివర్ధనే వాళ్ళిద్దరినీ ఒకటి చేసి మొదటి రాత్రి ఏర్పాటు చేసేసరికి త్రిపుర రాహుల్ తట్టుకోలేకపోతారు. కానీ మిథున బాధని, దేవా బాధని చూసి తట్టుకోలేక ఇంకా వాళ్ళిద్దరినీ అయితే ఒకటి చేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you.